ఈ రోజు వీడియోలో అనుకోకుండా వచ్చిన అతిథుల కోసం sweet అయితే చేస్తున్నాను. వచ్చిన అతిథులు ఎవరా అనుకుంటున్నారా?
ఆ వచ్చిన
వచ్చిన అతిథులను కూడా కెమెరా ముందు అలంకరించానులేండి, మీరే చూద్దుకొని.
అతిథులు
కోసం నేను చేస్తున్న sweet వచ్చేసి మైసూర్ పాక్ అనమాట. వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నాను. మా ఇంటికి వచ్చిన పెద్ద అతిథులు వీళ్ళే అనమాట.
మా
యాలకులు దంచివ్వండి అంటే ఏదో పూనకం వచ్చినట్టు తెగూగుతున్నారు.
ఇంకా నేను
sweet చేస్తుంటే వీడియో కోసం నేను చేస్తా నేను వేస్తానని చెప్పి నన్ను పక్కకు నెట్టి వాళ్ళైతే ఫోజులు ఇస్తున్నారు.
ఇంకా
ఇంకా తిప్పింది చాలే కానీ పక్కకెళ్ళి ఆడుకోండమ్మా అంటే వీడియో క్లిప్ వచ్చిందిగా అని చెప్పి ఇంకా పక్కకి వెళ్ళిపోయారు.
రెసిపీ వచ్చేసి
ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు పంచదార, ఒక గ్లాస్ వాటర్ అనమాట. అలానే రెండు గ్లాసులు నెయ్యి కానీ నూనె కానీ, అదే గ్లాస్తో అన్ని పంచదార అనేది కొంచెం తీగపాకం రాగాలనే పిండి వేసుకోవాలి.
అని
పిండి దగ్గర పడ్డాక ఇంకా కొంచెం కొంచెంగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇంకా నూనె పైకి తేలుతున్నప్పుడు కట్టేసుకోవటమే.
టేస్ట్
ఎలా వచ్చిందో చూద్దాం అనుకునే లేకే నాకన్నా ముందే వాళ్ళే టేస్ట్ చేసి సూపర్ ఉందా అని అంటున్నారు.
మీ
ఇంటికి కూడా ఎవరన్నా అతిథులు వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఈ sweet అయితే చేసి ఇవ్వండి. Thank you for watching. Bye.